హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ప్రతి ఒక్కరికి పేరు పేరున happy Independence Day. Independence Day సందర్భంగా మా పాపనైతే రెడీ చేసుకుంటున్నాను. ఇక్కడైతే నేనైతే తిలకం అయితే పెడుతున్నాను, జెండా కలర్ అయితే. అది పెట్టడానికి ఎంత తిప్పలు పడుతున్నాను చూడండి. మా పాప అయితే పొంద తీసుకుంటుంది, అంటే నేను పెట్టనివ్వట్లేదు అనమాట. తను తీసుకోవాలని ట్రై చేస్తుంది, కానీ నేను ఇవ్వట్లేదు. ఇస్తే మళ్ళీ అంత తను గలీజ్ చేస్తుంది కదా అని అయితే ఇవ్వట్లేదు అనమాట. చాలా అయితే ట్రై చేస్తుంది తుడుపుకోవాలని, కానీ అలాగే తననైతే డైవర్ట్ చేసేస్తున్నాను. అలాగే బుగ్గలకు పెట్టాలని చూస్తున్నాను, తను కాకపోతే పెట్టించుకోవట్లేదు. ఒకసారి పెట్టానంటే చాలు అంతా తుడిపేసుకుంటుంది అనమాట. ఇప్పుడు పెడతాను చూడండి. ఇక్కడైతే నేను బుగ్గలకైతే పెడుతుంటే తను అంతా తుడిపేసుకుంటుంది. చాలా అంటే చాలా కష్టం అండి పిల్లల్ని రెడీ చేయడం అంటే అంత ఈజీ కాదు. పిల్లల్ని బాగా రెడీ చేయాలంటే ఒక యుద్ధమే చేయాలండి, అంత కష్టం అనిపిస్తుంది. ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. ఇప్పుడు తను ఆడుకోవడానికి తిలకం అయితే ఇచ్చానమాట. ఏదో ఒకటి చేతిలో ఉండాలి, లేకుంటే తను ఇంక అసలు ఊరుకోదు. ఇప్పుడు ఇచ్చాను కదా తిలకము, అంతలోపే తనైతే తన మూత అయితే తీసేసింది, వైట్ కలర్ అనేసి తీసేసేదాన్ని చూసేసి నేను వెంటనే అయితే తీసేసుకున్నాను అనమాట. అలాగే ఇప్పుడు నేను రెడీ చేసేది ఈ డ్రెస్ అండి. ఈ డ్రెస్ వచ్చేసి ఒక వీడియో షార్ట్ వీడియో అయితే పెట్టాను డ్రెస్ గురించి, మీషోలో తీసుకున్నాను. అలాగే తలకి పెట్టేకి 2 బ్యాండ్స్ అయితే హ్యాండ్స్కి అయితే తీసుకున్నాను. ఫ్లాగ్ వచ్చేసి మా హస్బెండ్ బజార్లో తెచ్చారనమాట. చూడండి ఇప్పుడు బుగ్గలకు పెడుతుంటే ఎలా తుడుపుకుంటుందో చూడండి, ఎలా తుడిపేసుకుందో. ఇప్పుడు ఇంకోసారి పెడతాను, అప్పుడు కూడా అలాగే తుడిపేసుకుంటుంది. 2 టైమ్స్ ట్రై చేశానండి, అయినప్పటికీ తనైతే ఉన్నించుకోవట్లేదు. ఇంకా సరే తీ అనేసి ఇంక నేను కూడా తుడిపేసి నీట్గా మళ్ళీ పౌడర్ అయితే వేసాను అనమాట. ఇప్పుడు వేస్తున్నాను కదా బుగ్గలకి, ఇప్పుడు ఆరెంజ్ వేసాను, ఇప్పుడు మళ్ళీ వైట్ కూడా వేస్తాను. అప్పుడు అనేసి తుడిపేసుకుంటుంది చూడండి, అంత క్లియర్గా చూడండి ఎలా తుడిపేసుకుంటుందో. నాకైతే చాలా గలీజ్ చేసేసింది అసలు. రేపైతే కృష్ణాష్టమి కదా, రేపు మళ్ళీ గోపికమ్మని చేయాలంటే వీలు కాదు, ఎందుకంటే పాపకి జుట్టు లేదు. అందుకోసమనైతే కన్నయ్యని తయారు చేయాలనుకుంటున్నాను, కన్నయ్యలాగా. మళ్ళీ చూడాలి రేపు ఎలా చేస్తుందో. మళ్ళీ రేపు కూడా ఒక లాంగ్ వీడియో పెడతాను చూడండి తప్పనిసరిగా. అది సరిగ్గా తిలకం తుడిపేసుకుంటుందిలే అని నేను ఇంకా మొత్తం క్లీన్ చేసేసి మళ్ళీ ఇంకా హ్యాండ్స్కి అయితే బ్యాండ్స్ అయితే వేసేస్తున్నాను. ఈ బ్యాండ్స్ అయితే బయట అయినా తెప్పించాను అనమాట, ఆన్లైన్లో అయితే కాదు. అంటే ఐడియా రాలేదనమాట డ్రెస్ బుక్ చేసినప్పుడు ఇవి బుక్ చేసుకోవాలని. మళ్ళీ నిన్నైతే చెప్పాను మా హస్బెండ్కి, మార్నింగ్ అయితే తెచ్చారనమాట, 7 o'clockకి తెచ్చిచ్చారు. చాలా అంటే చాలా బాగున్నాయి. హెయిర్ బ్యాండ్స్ ఉంటాయి చూడండి, అలా ఉన్నాయి సేమ్, చాలా బాగున్నాయి. క్వాలిటీ కూడా సూపర్ ఉన్నాయి అన్నమాట. డ్రెస్ మాత్రం పర్ఫెక్ట్గా అంటే పర్ఫెక్ట్గా వచ్చింది. కరెక్ట్ మా పాపకు సరిపోయే సైజ్ వచ్చింది. నేనేం సైడ్ కుట్లు కూడా వేయలేదు, కరెక్ట్గా వచ్చిందనమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే డ్రెస్ బాగా క్వాలిటీ కూడా బాగుందండి. ఇక్కడైతే మా పాప డ్రెస్ అయితే వేస్తున్నాను. డ్రెస్ వేసాక కూడా చూడండి ఎలా అల్లరి చేస్తుందో. ఫ్లాగ్ అయితే చించేయాలని చూస్తుంది, కానీ అలాగే మేనేజ్ చేసామన్నమాట. తను చించేయకుండా ఎలా చూస్తుంది చూడండి.
చాలా ఇబ్బంది పెడుతుంది రెడీ చేయించుకోవటానికి మాత్రం. మళ్ళీ బొట్లు అయితే బాగా పెట్టించుకుంటుంది. ఇంకా సైడ్ ఏమన్నా చేసామంటే మాత్రం సతాయిస్తుంది అనమాట. ఇప్పుడైతే డ్రెస్ అయితే వేసేసాను. చాలా అంటే చాలా కరెక్ట్ సరిపోయిందనమాట పాపకు. డ్రెస్ నేను బుక్ చేశాను. 12 to 18 months అయితే ఆన్లైన్లో అయితే బుక్ చేశాను అనమాట. కరెక్ట్గా పర్ఫెక్ట్ సైజ్ అయితే వచ్చింది పాపకు. తన అదే హైట్ వెయిట్ తగ్గట్టుగా వచ్చిందనమాట. ప్రతి ఒక్కరికి పేరు పేరుని చెప్తున్నాను, నా ఛానల్ కొత్తగా చూస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకైతే అప్డేట్ అయితే వస్తుంది. ఇక్కడైతే మా పాపకి హెయిర్ అయితే దువ్వుతున్నాను అనమాట. దువ్వి తల మీద పెట్టేది ఒక ఫ్లవర్ అయితే ఉందిగా, అదైతే పెడతాను ఇప్పుడు. దానికి కూడా ఏడుస్తుంది ఫ్లవర్ పెట్టించుకోవటానికి కూడా. ఒక్కోసారి బాగా రెడీ చేయించుకుంటుంది, చాలా డీసెంట్గా ఉంటుంది, చాలా బాగా రెడీ చేయించుకుంటుంది తనకి ఇంట్రెస్ట్ ఉంటే. ఇంట్రెస్ట్ లేకపోతే మాత్రం అస్సలు రెడీ చేయించుకోదు. ఇప్పుడు తలనేమో బాగా నీట్గానే దువ్వించుకుంది. ఇది పెడుతుంటే దీని సైడే చూస్తుందనమాట, ఎలా పెడతాను ఏం కథ అనేసి. మళ్ళీ పెడితే మాత్రం తొందరగా తీసేస్తుంది. అలా తీయకుండా తననైతే డైవర్ట్ చేయాలన్నమాట. అలా డైవర్ట్ చేస్తే తను ఊరికనే ఉంటుందన్నమాట. ఇప్పుడు ఏడుస్తుంది చూడండి, అది పెట్టుకోవడానికి ఏడుస్తుంది అనమాట. తను తీయకున్నట్లు డైవర్ట్ చేసేసాము. సో ఇలా అయితే రెడీ అయిపోయింది అనమాట మా పాప. ఫ్లాగ్ ఒకటి ఇస్తే అయిపోతుంది, ఇంకా రెడీ అయితే కంప్లీట్ అయిపోతుంది. చాలా అంటే చాలా బాగా వచ్చేసింది. టోటల్గా రెడీ చేశాను కదా, చాలా అంటే చాలా బాగా వచ్చింది. చాలా హ్యాపీ అనిపించింది. మన పిల్లల్ని ఇలా రెడీ చేసి, మనం ఎంత కష్టపడినప్పటికీ మన పిల్లలు రెడీ అయ్యి ఇలా అందంగా కనిపిస్తే చాలు, మనం పడిన కష్టం అంతా మర్చిపోతాం కదా. సో నేను కూడా అలానే అండి, నేను మా పాప కోసం చాలా కష్టపడతాను. ఇదే కాదు, ఏం రెడీ చేయాలన్నా కష్టపడతాను. కానీ ఫైనలీ వచ్చిన లుక్ చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట నాకు. అంటే నేను పడ్డ కష్టమంతా మర్చిపోతాను. చాలామంది అనుకుంటారు అవసరమా చిన్నపిల్లలకు ఇలా రెడీ చేయడం, తనకేమి అవసరమా అని చాలామంది అనుకుంటారు. బట్ అవన్నీ నాకు అవసరం లేదు. మన పిల్లలకి చిన్న వయసులోనే ఇలాంటివన్నీ చేయగలం అనమాట. మన పెద్ద అయ్యాక ఇలాంటివన్నీ చేసుకోవటానికి ఉంటుందా? ఇప్పుడు మనమే ఉన్నాము, ఇప్పుడు మనం పెద్దవాళ్ళు అయిపోయాము, మనకి ఎక్కడ ఛాన్స్ ఉంటుంది ఇలా రెడీ కావటం? This is final look. Final look అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదనమాట ఈ ఫైనల్ లుక్ అయితే. పాపను చూడండి ఎంత క్యూట్గా ఉందో. మా పాప నవ్వుతుంటే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది మనసుకి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి, లైక్ చేయండి.